బొప్పాయి లేదా papaya శాస్త్రీయ నామం కారిక papaya. మన ఉభయ రాష్ట్రాల్లో బొప్పాయి ఉత్పాదకత దాదాపు 4 లక్షల టన్నులు ఉండటం విశేషం. అనంతపూర్, కడప, మెదక్, కర్నూలు, ప్రకాశం జిల్లాల్లో ఎక్కువగాను, కోస్తా జిల్లాల్లో కొంత మొత్తంలో బొప్పాయి సాగు అవుతూ ఉంటుంది. బొప్పాయిలో అధిక పోషక విలువలు కలిగి ఉండటమే కాకుండా రైతులకు తక్కువ కాలంలోనే అధిక లాభాలను అందిస్తూ ఉండటంతో ఎక్కువ మంది రైతులు ఈ సాగుపై అధిక ఆసక్తిని చూపుతున్నారు. బొప్పాయిలో సస్యరక్షణ చర్యలు చాలా కీలకం. మన ఆంధ్రప్రదేశ్లోని దిగుబడిలో విస్తీర్ణంలో ప్రథమ స్థానంలో ఉంది. బొప్పాయి సాగుని అద్భుతంగా చేస్తున్న రైతు గురించి, బొప్పాయిలో ఆచరించాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
బొప్పాయి రుచిలోనే కాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అందుకే చాలా మంది రోజూ తినే పండ్లలో బొప్పాయిని తప్పనిసరిగా తీసుకుంటారు. యాపిల్, జామ, సీతాఫలం, అరటి పండ్ల కంటే ఇందులో ప్రోటీన్లు అధికం. విటమిన్ సి, ఈ, మినరల్స్ పుష్కలంగా ఉండి మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుంది. క్యాన్సర్ రాకుండా నిరోధించడానికి ఇది ఒక దివ్యౌషధం కూడా. గుండెకు రక్షణ ఇస్తుంది. శరీరంలోని కొవ్వును కరిగిస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. పోషకాల పరంగానే కాకుండా అనేక ఔషధ గుణాలను ఎక్కువగా కలిగి ఉంటుంది. ఇటువంటి డిమాండ్ ఉన్న పంటలను సాగు చేస్తూ మంచి లాభాలు ఆర్జిస్తున్నారు రైతులు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మడక గ్రామానికి చెందిన అంబటి కరుణాకర్ రెడ్డి బొప్పాయి సాగుతో మునుపెన్నడూ చూడని ఆదాయాన్ని పొందుతున్నాడు.
నేను రిటైర్డ్ ఎంప్లాయ్. నేను నవోదయలో లైబ్రేరియన్గా 30 years పనిచేసి 4 years back retire అయిన తర్వాత నేను హార్టికల్చర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాను. ఇది థర్డ్ ఇయర్ నాకు. ఇదివరకు కూడా వాటర్ మిలన్, బొప్పాయి, ఇంటర్ క్రాప్ మెయిజ్, కూరగాయలు ఇవన్నీ కూడా కల్టివేట్ చేస్తున్నాను. ఎందుకు అంటే మోడర్న్ పద్ధతిలో చేయాలి. దీని వలన మన ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది, అన్నిటికంటే ముఖ్యంగా క్వాలిటీ పెరుగుతుంది. నీకు వాటర్ 30% వాటర్ తోటి మనము పండియచ్చు పొలం కానీ మిగతా పంటలతో పాటు చేసిన దానికి. ఇలా క్వాలిటీ పెరుగుతుంది. ఫెర్టిలైజర్ కూడా 40% తగ్గుతుంది మనకు బయట వేసేదానికి దీనికి తగ్గుతుంది. ముఖ్యంగా నేను మోస్ట్లీ I use organic. Organic అంటే దాదాపు 20 ట్రిప్పుల పెంట పోస్తాను నేను. ఆ పెంట పోసిన తర్వాతనే నేను ఏదైనా చేస్తాను. ఇది సెకండ్ టైం నేను చేసేది. సో ఇది మార్చిలో వేసాను. ఇది మార్చిలో దీంతో పాటు ఇంటర్ క్రాప్గా నేను వాటర్ మిలన్ వేస్తాను, రెగ్యులర్గా వేస్తాను. అంతకుముందు ఒక 30 టన్స్ వచ్చింది. మొన్నటి మార్చిలో పెట్టింది, లాస్ట్ మార్చిలో పెట్టింది, మే జూన్లో నేను అమ్మాను. దాదాపు ఒక 20 టన్స్ అంటే దాదాపు ఒక 2 lakhs దానికి వచ్చేసినాయి ఆల్రెడీ. మన పెట్టుబడి దాదాపు వచ్చేసినట్టు. దానికి 50,000 పెట్టుబడి అవుతుంది, ఒక 2 లక్షల వరకు వస్తుంది. మన ఖర్చులు పోగా 1.251 వస్తుంది.
బొప్పాయిలో చాలా రకాలున్నాయి. అయితే ఇందులో తైవాన్ బొప్పాయి రకానికి డిమాండ్ అధికంగా ఉంది.
ఇక సాగు విధానాల్లో మల్చింగ్, డ్రిప్ పద్ధతి ద్వారా సాగు చేయడం వల్ల దిగుబడి పెరుగుతుంది. డ్రిప్ ఏర్పాటు కోసం 2 లక్షలు ఖర్చు చేశాడు రైతు అంబటి కరుణాకర్ రెడ్డి. ఇందులో ప్రభుత్వం నుంచి 1.5 లక్షల సబ్సిడీ వచ్చింది. ఈ డ్రిప్ పద్ధతి ద్వారా నీటి వినియోగం తక్కువగా ఉండడంతో పాటు ఇక మల్చింగ్ పద్ధతిలో గడ్డి నివారణ సులువుగా ఉంటుంది. బొప్పాయిని పూర్తిగా సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తే మంచి దిగుబడి తప్పనిసరిగా ఉంటుంది. కాయ సైజ్ కూడా పెరుగుతుంది. వ్యాపారులు స్వయంగా రైతుల తోట వద్ద కిలోకు 15 నుంచి 20 రూపాయల వరకు సేకరించి బహిరంగ మార్కెట్లో కిలో 40 నుంచి 50 రూపాయల వరకు విక్రయిస్తుంటారని, నేరుగా మార్కెటింగ్ చేస్తే రైతుకు మరింత లాభం ఉంటుందని చెబుతున్నాడు రైతు.
ఇది 8 మంత్స్కి మన క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఇది మార్చిలో పెట్టాను, నవంబర్కి వెళ్ళి క్రాప్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ నేను 10 టన్స్ అమ్మాను. ఇక్కడ మనకి కరీంనగర్లో అయితే 20 రూపీస్, ఇక్కడైతే మనకి 15 రూపీస్కి వాళ్ళే వచ్చి తీసుకొని పోతుంటారు అనమాట. సో వీక్లీ ట్వైస్ కటింగ్. ఇందులో 2000 మొక్కలు ఉన్నాయి మనకి. యాక్చువల్లీ 2500 మొక్కలు పెడితే 500 పోయినాయి. ఈ 2000 మొక్కల్లో చెట్టుకు 1 కేజీ తెంపినప్పుడు ఒక కాయ 1 కేజీ తెంపితే 2 టన్స్ అవుతుంది. ఇట్లా ఒక చెట్టుకు దాదాపు ఒక 15-20 కాయలు ఉంటే ఈ రకంగా ప్రతి చెట్టు కనుక ఉండేది అంటే ఇది 20 టన్స్ ఈజీగా వస్తుంది ఇప్పుడు నాకు 2-3 మంత్స్లో. ఆ తర్వాత ఈ చిన్న కాయలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మళ్ళీ పడేటి అవి మళ్ళీ ఒక 3 మంత్స్ పడుతుంది దానికి పెరగటానికి. రేట్ పెరుగుతుంది కానీ తగ్గదు, ఎందుకంటే ఎక్కడ కూడా పెంచేటువంటిది క్వాలిటీ ఉండదు. నేను మోస్ట్లీ మైక్రో న్యూట్రియంట్స్ డ్రిప్ ద్వారానే ఇస్తాను. డ్రిప్ సిస్టమ్ లేకపోతే ఇంత క్వాలిటీ రాదు, ఇంత టేస్టీ రాదు. తైవాన్ రెడ్ లేడీ 786 దీని గొప్పతనం ఏంటంటే స్వీట్నెస్ బాగా ఉంటుంది, ప్రిజర్వేషన్ ఎక్కువగా ఉంటుంది, పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి, దిగుబడి బాగా వస్తుంది. ఓన్లీ ఏంటంటే మెయింటెనెన్స్ బాగుండాలి. దీనికి మెయింటెనెన్స్ అంటే ఎక్కువ వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా తోటలు ఒక 3 మంత్స్ వరకే పెంచుకొని వదిలేస్తుంటారు. కానీ నేను అట్లా కాదు, is a target is 1.5 year minimum target అనమాట. ఏ రకంగా చూసుకున్నా కూడా I'm very happy. నేను తోట పెట్టినందుకు, పబ్లిక్ ఉపయోగపడుతున్నందుకు, పబ్లిక్ నన్ను అభినందిస్తున్నందుకు అన్ని రకాల నాకు లాభమే. దీంట్లో ఫైనాన్షియల్గా కూడా నాకు సపోర్ట్ చేస్తుంది. నవోదయలో నాకు పెన్షన్ లేకపోయినా కూడా ఇది నాకు పెన్షన్ లాగా వస్తుంది. ఇప్పుడు నేను పెట్టిన అంటే నాకు 12.5 మంత్స్ రెగ్యులర్గా వస్తుంది.
బొప్పాయిలో తైవాన్ రెడ్ లెడ్ రకం మంచి దిగుబడిని ఇస్తూ సాగు చేసిన రైతులకు లాభాలు కురిపిస్తోంది. ఈ మొక్క 9 నెలల్లో కోతకు వస్తుంది. ఈ రకం కాయ గట్టిగా ఉండి కోసిన వారం రోజుల వరకు కూడా మెత్తపడకుండా నాణ్యంగా ఉంటుంది. రైతులందరూ ఒకే పంట వేస్తే లాభం ఉండదని, మార్కెట్లో డిమాండ్ ఏది ఉందో తెలుసుకుని వేస్తే మంచిదని, అందుకే నేను ఉద్యోగ విరమణ తరువాత 2 ఎకరాల్లో బొప్పాయి సాగు చేస్తూ మంచి ఆదాయం పొందుతున్నానని అంటున్నాడు రైతు కరుణాకర్ రెడ్డి. ఎకరాకు కేవలం 60,000 నుంచి 70,000 రూపాయల పెట్టుబడితో 2 లక్షలకు పైగా ఆదాయాన్ని పొందుతూ ఆర్థిక స్థిరత్వం సాధిస్తున్నారు రైతులు.
ఈ బొప్పాయి ఏంటిదంటే మనకి ఉష్ణ మండల ప్రాంతానికి సంబంధించిన పంట. దీనికి అన్ని రకాలైన నేలలు అనుకూలమే. ఒక చౌడు భూములు తప్ప, క్షారమైన భూములు తప్ప, నెక్స్ట్ అధిక బరువైన భూములు తప్ప మిగతా ఎర్రగలప నేలలైన తేలికపాటి నల్ల భూములున్న భూములు ఈ బొప్పాయి పంటకు అనుకూలంగా ఉంటాయి. అన్నీ సాగు చేసుకోవచ్చు. ఈ నేల ఉదజని సూచిక 6.5 నుంచి 7 మధ్యలో ఉంటే అధిక సారవంతమైన భూములలో అధిక దిగుబడులు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మనకి ఈ పంటకి దాదాపుగా మనకు 2.5 నుంచి 3 సంవత్సరాల వరకు ఉండే ఈ పంట విత్తనం ద్వారా మనము ప్రవర్ధనం చేస్తామన్నట్టు. ఇది ఆయిల్ పామ్ పంటలో కూడా అంతర పంటలో కూడా వేసుకున్నట్లయితే ఏదైతే 3 నుంచి 4 సంవత్సరాల వరకు ఆయిల్ పామ్ పంటపై ఆధారపడకుండా ఉంటాం కాబట్టి దీంట్లో నుంచి మనకు దాదాపు ఒక ఎకరానికి 1 లక్ష వరకు నికర ఆదాయం అనేది మనం పొందవచ్చు.
మనకు ప్రకృతి ద్వారా లభించే చాలా పండ్లల్లో ముఖ్యమైన పండు papaya. papaya లో లైకోపిన్ అనే కెరటినాయిడ్ ఉంటుంది. ఇది ఎన్నో క్యాన్సర్ రోగాల బారిన పడకుండా మనల్ని కాపాడుతుంది. ముఖ్యంగా వయసు మీద పడ్డ తర్వాత మగవాళ్ళలో వచ్చే ముఖ్యమైన క్యాన్సర్ ప్రోస్టేట్ క్యాన్సర్. ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ తగ్గడానికి బీటా కెరోటిన్ అనే కెరటినాయిడ్ papaya లో మెండుగా లభిస్తుంది. అంతేకాకుండా papaya లో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. papaya లో పీచు పదార్థాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటి వల్ల కూడా మనకు డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది.
నా పేరు దిలీప్ అండి. నల్లమాడ రెవెన్యూ గొల్లగూడెం ఆర్బీకేలో ఉద్యాన సహాయకులుగా పనిచేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఈదల నాగవెంకట రమేష్ కుమార్ గారు ఆల్రెడీ ఆయన ఇంతకుముందు ఎంప్లాయీగా కూడా పనిచేసి ఉన్నారండి. ఆ ఉద్యోగాన్ని కూడా వదిలి అందరికి రైతులకి ఆదర్శప్రాయంగా ఉండేలాగా మనకి ఉద్యాన పంటలు అధిక దిగుబడినిచ్చే ఉద్యాన పంటలు సాగు చేస్తూ మిగిలిన రైతులకి ఆదర్శప్రాయంగా సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. అన్ని రకాల ఉద్యాన పంటలు అంటే పుచ్చ, అలాగే కొబ్బరి, కోకో, ఒక్క కూడా సాగు చేస్తూ మంచి దిగుబడులు అయితే సాధించి ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే బొప్పాయి సాగు చేస్తూ ఆదర్శప్రాయంగా ఇప్పుడు ప్రస్తుతం 1 సంవత్సరం 6 నెలలు కావస్తున్నా కూడా ఇంకా దిగుబడి తీస్తూ ఉన్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా ఆయన సలహాలు సూచనలు తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆర్గానిక్ ఎరువులు వాడుతూ ఉంటారు. అలాగే మనకి ఫెర్టిలైజర్స్ అనేవి డైరెక్ట్ అప్లై చేయకుండా ఫెర్టిగేషన్ కూడా అప్లై చేయటం, మల్చింగ్ చేయటం కానీ రకరకాల పంటలు అన్నీ కూడా దీంట్లో సాగు చేస్తూ అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటూ ఉన్నారు.
అనపర్తి ప్రసాద్ అండి. నేను ఈ బొప్పాయి తోట వేయడానికి కారణం మా ఊర్లో వేదల రమేష్ గారు అని ఒక ఆయన ఉన్నాడండి. ఆయన చూసి నేను ఈ తోట వేయటం జరిగిందండి. చదువుకుని ఏదో జాబ్ చేసేవాడు, అది అంతా మానేసి వచ్చి వ్యవసాయంలో చేస్తున్నాడు. ఈ బొప్పాయి వేయటం, ఆయన అంతర పంటలు వేయటం, లేదా వేరే వేరే ఏమైనా సరే వ్యవసాయం బాగా చేస్తున్నాడు. అతను చూసి ఈ బొప్పాయి తోట వేయడం జరిగిందండి. మేము మాకు కూడా ఇది లాభసాటిగానే ఉందండి. సూచనలు సలహాతోటే దీన్ని ముందుకు తీసుకెళ్ళామండి మేము. ఆయన వేసాక తర్వాత మేము వేసామండి. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదండి. రైతుకి లాభసాటిగానే ఉంది. దీన్ని ఏ రైతు అయినా వేసుకోవచ్చండి. దీనివల్ల ఇబ్బంది లేదండి.